Hi, hello, good morning. ఈరోజు నేను టమాటా రసం చూపిస్తున్నా. అయితే టమాటా రసానికి కావాల్సినవి టమాటాలు, 3 టమాటాలు తీసుకున్నా. టమాటాలు తీసుకొని వీటిని ఇలా కట్ చేసి పెట్టుకున్నా. అదేవిధంగా ఒక క్యారెట్ తీసుకున్నా, దీన్ని కూడా ఇలా కట్ చేసి పెట్టేసేసుకున్నా. ఇప్పుడు ఈ క్యారెట్, ఈ టమాటా రెండింటిని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుందామండి. ఇందులో ఆయిల్ వేసేసుకుందాం. ఇందులోనే కొంచెం ధనియాలు వేసుకుందాం, కొంచెం వేడిగానిద్దాం. జీలకర్ర, ఆవాలు వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుందాం. అదేవిధంగా 3 ఎండుమిర్చిలు వేస్తున్నాను. కొంచెం కరివేపాకు, కొంచెం ఫ్రై చేసుకుందాం. ఎండుమిర్చి కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ టమాటా రసంకు ఎండుమిరపకాయలు చాలా టేస్ట్ ఉంటాయి. పచ్చిమిర్చి కంటే కూడా ఎండుమిరపకాయలు చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న క్యారెట్ టమాటా రసం వేస్తున్నాను. ఇందులోనే కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు. కొంచెం పులుపు కావాలనుకున్న వాళ్ళు కొంచెం చింతపండు రసం కూడా వేసుకోవచ్చు. కానీ నేను చింతపండు వేయట్లేదండి, నేను స్కిప్ చేసేస్తున్నాను. ఎందుకంటే చింతపండు అందరికి పడదు కదా, అందుకే నేను చింతపండు వేయట్లేదు. కొంచెం వాటర్ వేసుకుందాం. దీన్ని కొంచెం మరగనిద్దామండి. చాలా బాగుంటుంది. క్యారెట్ టమాటాతో చేసిన టమాటా రసం చాలా టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి, ఇలా మసులుతుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుందాం.
ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడన్నా అన్నం తినాలనిపించినప్పుడు, మన అంటే జ్వరం వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు ఏది తినాలనిపించదు కదా, అలాంటప్పుడు ఈ టమాటా రసం చేసుకొని తింటే చాలా టేస్ట్ అనిపిస్తుంది, కొంచెం తినాలనిపిస్తుంది. మేము టమాటా రసం చాలాసార్లు చేసుకుంటామండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఒక క్యారెట్ వేసా కదా, చాలా బాగుంటుంది. కాకపోతే నేను చింతపండు వేయలేదు, మీకు కావాలంటే చింతపండు వేసుకోవచ్చు. లైట్గా కారం వేస్తున్నాను కొంచెం. ఇప్పుడు ఇందులోనే నేను ధనియాలు, జీలకర్ర, మెంతులు 3 కలిపి వేయించుకొని మిక్సీ పట్టి పెట్టుకున్నానండి. ఇది ఇప్పుడు ఈ పొడి ఇందులో వేసేసుకుందాం. కొంచెం వేస్తున్నాను, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకొంచెం బాయిల్ అవ్వాలి. దీనిపైన కొంచెం సేపు మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి మసులుతుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేసుకుందాం. ఇంతే, టమాటా రసం రెడీ. బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇదిగోండి టమాటా రసం రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో ఒక కామెంట్ పెట్టండి. Thank you.